సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సాయి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి చెప్పుకుందాం. అదేమిటయ్యా అంటే అష్ట సోమేశ్వర క్షేత్రాలు. ఏమండి, పంచారామాల గురించి తెలుసు, ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసు, మరి అష్ట సోమేశ్వర క్షేత్రాలు ఏంటండి అని అడగచ్చు. ఆ విషయాన్ని మీకు అర్థమయ్యే రీతిలో చక్కగా వివరిస్తాను. మొన్ననే మీకు ఏకాదశ రుద్రుల గురించి చెప్పాను. ఎంత చక్కటి క్షేత్రాలండి. 11 రుద్రులు కోనసీమలో ఉన్నారు. అవన్నీ కనుమ రోజు జగ్గన్న తోటకి ప్రభలకు వస్తాయనే విషయం చెప్పాను. ఇక్కడ ఏకాదశి రుద్రులు ఎవరైతే ఈ 11 దేవాలయాలు దర్శిస్తారో వాళ్ళందరికీ కుజదోష నివృత్తి కలుగుతుందండి. కుజదోష పరిహారం కలుగుతుంది. ఎవరన్నా బాగా జాతకంలో కుజుడు ఇబ్బంది పెడుతున్నా అనుకోండి, ఈ ఏకాదశి రుద్రుల దేవాలయాల దగ్గర కనుక దర్శిస్తే వాళ్ళందరికీ రుణ విముక్తులు అవుతారు. రియల్ ఎస్టేట్లో మంచి విజయాలు సాధిస్తారు. ఈ ఏకాదశి రుద్రుల గురించి మన యూట్యూబ్లో ఉంది, మీరు ఒకసారి మళ్ళీ అవి ఎపిసోడ్స్ చూడగలరు. ఎందుకంటే ఏకాదశి రుద్రులు ఎవరైతే గనక దర్శిస్తారో వాళ్ళందరికీ కుజదోష నివృత్తి కలగదంటంలో ఇసుమంతైన అనుమానం లేదు. కుజ మహర్దశ జరుగుతున్న వాళ్ళు, కుజ అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, ఆడపిల్లల జాతకంలో కానీ మగపిల్లల జాతకంలో కానీ ఎవరికైనా కుజదోషం ఉందని భయపడుతుంటే గనక ఈ ఏకాదశి రుద్రులు గనక దర్శిస్తే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఇక ఈరోజు మనం చెప్పుకోయే విషయం ఏంటంటే అష్ట సోమేశ్వర క్షేత్రాలు. ఇవి ఎక్కడున్నాయి అంటే మనకి కోనసీమ అనగానే మనకు గుర్తొచ్చేది ముఖ్యమైన శైవక్షేత్రం ద్రాక్షారామం. ఆ ద్రాక్షారామం మించిన క్షేత్రం లేదండి. అటువంటి ద్రాక్షారామం చుట్టూ అష్ట దిక్కులు ఉంటాయి కదా, తూర్పు పడమర మనం చెప్పుకుంటాం, దిక్కులు విదిక్కులు మొత్తం కలిపి 4 + 4 8 దిక్కులు. 8 దిక్కులలో 8 దేవాలయాలు ఉన్నాయండి సోమేశ్వర స్వామి పేరుతో, అంటే చంద్రుడి పేరుతో ప్రతిష్ఠించిన లింగాలు. అద్భుతమైన దేవాలయాలండి ఇవి. గనక ఎవరైతే దర్శిస్తారో వారందరికీ చంద్రగ్రహ దోష నివృత్తి కలుగుతుంది. కొంతమంది పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళకి, అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయండి. మానసిక చాంచల్యం, మానసికంగా నిలకడ ఉండదు. చంద్ర మహర్దశ, చంద్ర అంతర్దశ జరుగుతున్న వాళ్ళు, చంద్రుని నక్షత్రాల్లో పుట్టిన వారు, రోహిణి, హస్త ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలు దర్శించాలి. దర్శిస్తే కనుక శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుదంటలో ఇసుమంతైన అనుమానం లేదు. ఇక్కడ మనం అష్ట సోమేశ్వర క్షేత్రాల గురించి చెప్పుకోబోయే ముందు అసలు ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలు ఎలా వచ్చినాయి, ఎలా ఉద్భవించినాయి అనే మాట ఒక్క మాటలో చెప్పుకుందాం. తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధ పంచారామ క్షేత్రాలు ఎన్ని ఉన్నాయి అంటే నా అందరికంటే మీకే బాగా తెలుసు, ద్రాక్షారామం, సామర్లకోట అని చెప్తారు. అటువంటిది ద్రాక్షారామం చాలా ప్రసిద్ధి పంచారామ క్షేత్రం. ఎందుకయ్యా అంటే అక్కడే అష్టాదశ శక్తిపీఠం ఉంది. ఇక రెండో అష్టాదశ శక్తిపీఠం పిఠాపురంలో ఉంది, కానీ అది మామూలు శివాలయం కింద వస్తుంది, ప్రాచీన శివాలయం కింద వస్తుంది, అది పంచారామ క్షేత్రం. మరి పంచారామ క్షేత్రం ఏంటంటే సామర్లకోట. కాబట్టి ఈ రెండు ఉన్న దేవాలయం ఒకటే ఒకటి కాబట్టి మనకి ద్రాక్షారామాన్ని ప్రామాణికంగా తీసుకుంటాం. అష్టదిక్కుల్లో చంద్రుని చేత ప్రతిష్ఠించబడినవి కాబట్టి అష్ట సోమేశ్వర లింగాలు అన్నారు. అంతేకాకుండా దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ద్రాక్షవాటి గనక దక్షారామం, ద్రాక్షారామం, ద్రాక్షారామం అన్నారు. అంతేకాకుండా ఇక్కడ భీమేశ్వర స్వామి ఇక్కడ స్వయంభూ అంటే వెలిసిన, ఎవరు ప్రతిష్ఠ చేయాలి, ఆయనకు ఆయన స్వయంగా వెలిశాడు. అమ్మవారు మాణిక్యాంబ శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాలు ఒక శక్తిపీఠం. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే ఏం జరుగుతుందంటే భోగ మోక్షాలు చక్కగా లభిస్తాయి. భోగం కావాలనుకున్న భోగం అంటే మనిషి బ్రతుకున్నప్పుడు ఎవరికైతే భోగంగా అద్భుతంగా అనుభవించాలి అని కోరుకుంటుందో వాళ్ళందరూ ద్రాక్షారామం దర్శించాలి. అంతేకాకుండా మోక్షానికి మనం చిట్ట చివరి ఏం కోరుకుంటాం? మోక్షాన్నే కోరుకుంటాం. అటువంటి మోక్షం కావాలన్నా మనకి ఖచ్చితంగా ద్రాక్షారామం దర్శించాలి. దానికి ఏం చెప్తారంటే క్షారామాత్పరం క్షేత్రం నభూతో నభవిష్యతి అని చెప్తారు. అంటే ఇటువంటి క్షేత్రం ఎక్కడా లేదు, రాదు. ఈ భీమఖండంలో వ్యాస భగవానుడు ఈ క్షేత్ర వైభవాన్ని గురించి అద్భుతంగా రాశాడండి భీమఖండంలో. అంతేకాకుండా వ్యాసుడు కాశీపట్నంలో విశ్వేశ్వరుడి చేత బహిష్కరించబడిన దాత అమ్మవారు అన్నపూర్ణాదేవి ఆదేశం మేరకు ఈ ద్రాక్షవాటికలోనే స్వామిని అర్చించి తరించినట్టుగా భీమఖండంలో ఉంది. అంటే సాక్షాత్తులో కాశీలో సాక్షాత్తు వ్యాస భగవాను శపింపబడిన తర్వాత అమ్మవారి ఆదేశం మేరకు ఈ ద్రాక్షారామం వచ్చి స్వామివారిని సేవించి తరించినట్లుగా ఉంది. దీనికి ఒక పూర్వ కథ ఉందండి. ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలకు సంబంధించిన ఒక చక్కటి పురాణ కథ ఉంది, అది మనం ఇప్పుడు చెప్పుకుందాం. అదేంటయ్యా అంటే తారకాసుర సంహారం తర్వాత ఆయన మెడలో ఆ లింగం ఉంటుంది కదా, ఆ లింగం 5 చోట్ల పడిందని మనం చెప్పుకుంటూ ఉంటాం వధించిన అనంతరం. ఆ తారకని కంఠంలో ఉన్న శివలింగం 5 చోట్ల పడుతుంది. అది రెండవ శకలం వచ్చి ఎక్కడ పడుతుందయ్యా అంటే ద్రాక్షారామంలో పడుతుంది. ఈ ద్రాక్షారామంలో పడగానే అక్కడ ఉన్న సప్త ఋషులు దీన్ని ప్రతిష్ఠించాలనుకుంటారు. మరి ప్రతిష్ఠించాలంటే నీరు కావాలి కదండి. నీరు కావాలని చెప్తే ఈ సప్త ఋషులు ఎవరిని ప్రార్థిస్తారంటే గోదావరి నదిని ప్రార్థిస్తారు. ఈ గోదావరి నదిని తోడ్కొని ప్రార్థించి ఆమె కోసం తపస్సు చేసి తీసుకొని వస్తూ ఉంటారు. వస్తుంటే మధ్యలో ఏమవుతుంది, ఇది రుద్రభూమి కదా, కోనసీమ రుద్రభూమి కదా, రాక్షసులు ఋషులు ఆశ్రమాలు కూడా కొన్ని ఉన్నాయండి ఇక్కడ మనం గమనించదగ్గ విషయం. ఈ రాక్షసు ఋషులు ఆశ్రమాలన్నీ ఆ నీటిలో కొట్టుకుపోతాయి. కొట్టుకుపోగానే రాక్షసులు శపిస్తారు. ఏమని? గోదావరి అంతర్ధానం అయిపోవాలి అని చెప్పి శపిస్తారు. శపించగానే ఇక వీళ్ళకి అర్థం కాదనమాట, ఏం చేయాలి సప్త ఋషులకి, అయ్యో ముహూర్తం వేళ అవుతుంది, మరి శివుణ్ణి ఆ శకలాన్ని స్థాపించాలి ద్రాక్షారామంలో ఎలా అని చెప్పి ఆలోచిస్తుంటే, తుల్యభాగుడు అనే ఒక రాక్షసుడు ఈ సప్త ఋషులకి రాక్షసులకి ఒక మధ్యవర్తిగా ఉండి ఏం చెప్తాడంటే, గోదావరిని అంతర్వాహినిగా ప్రవహింపజేయటానికి అనుమతిని అడుగుతాడు రాక్షసులు. దానికి రాక్షసులు అంతర్వాహినిగా అయితే మాకు అభ్యంతరం లేదు, చక్కగా ప్రవహింపజేసుకోండి అని చెప్పి వాళ్ళు అనుమతినిస్తారు ఈ రాక్షస ఋషులు. అప్పటి నుంచి ఆ గోదావరి సప్త ఋషుల వల్ల రాబడింది కాబట్టి సప్త గోదావరి అని పేరు కూడా వచ్చింది. ఆ గోదావరిని తీసుకొని ఈ ద్రాక్షారామం వచ్చేస్తారు. కానీ సమయానికి రాలేరు. ఈ జరగటం వల్ల, ఈ రాక్షస ఋషుల ఆశ్రమం వల్ల కొద్దిగా ఆలస్యం అవటం వల్ల రాలేరు. ఈ ముహూర్తం సమయానికి మార్గ శుద్ధ చతుర్దశి నాడు స్వామివారు స్వయంగా అక్కడ ప్రతిష్ఠించబడతారు. ఎక్కడ? ద్రాక్షారామంలో. ఈ బ్రహ్మాది దేవతల కోరిన మీద భీమేశ్వరుని నామధేయంతో శంకరుడు అక్కడ మార్గశుద్ధ చతుర్దశి నాడు స్వయంభూగా అక్కడ వెలుస్తాడు. అప్పుడు ఆ విషయాన్ని చూస్తారు సప్తఋషులు. చూసి గర్భాలయంలోకి వెళ్ళబోతే విపరీతమైన వేడి వస్తుంది. ఆ వేడి తట్టుకోలేరు. ఏంటయ్యా అని అడిగితే అప్పుడు ఆకాశవాణి చెప్తే, మొట్టమొదటగా శివుడు సూర్యుడు అర్చించాడు కాబట్టి ఆ వేడి ఉంది. దీన్ని తగ్గించాలి అంటే ఈ వేడిని చుట్టూరు 8 దిక్కుల్లో చంద్రుని పేరు మీద, చంద్రుడి యొక్క పేరు మీద చంద్రుడితోటి 8 శివలింగాలు, అష్ట సోమేశ్వర లింగాలు ప్రతిష్ఠించాలి. అప్పుడు ఆయన యొక్క ఉష్ణం తగ్గుతుంది, అందరికీ అనుమతి దొరుకుతుంది అంటారు. ఆ విధంగా 8 దిక్కుల్లో అష్టలింగాలు ప్రతిష్ఠించి అవన్నీ సోమేశ్వరుని పేరుతోనే ప్రతిష్ఠిస్తారు. ఆ సోమలింగాలు దిక్కుల్లోనూ మహిమాన్వితమైనవండి ఈ క్షేత్రాలు. ఈ దిక్కుల్లో ప్రతిష్ఠించడం వల్ల ఆ ద్రాక్షారామంలోని శివలింగం, ఆ భీమేశ్వర అనే నామధేయంతో ఉన్న శివలింగం చల్లబడుతుంది, అందరికీ ప్రవేశ అర్హత లభిస్తుంది. అప్పుడు సప్త ఋషులందరూ ఆ శివలింగానికి పూజ చేస్తారు. ఈ ద్రాక్షారామ భీమేశ్వరుడికి ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఒక్కొక్క యోజనం దూరంలో ఉన్నాయండి అష్టసోమేశ్వర ఆలయాలు. ఇవన్నీ మొట్టమొదట్లో ఈ ఆలయాలన్నీ లింగ రూపంలోనే ఉండేవి. అంటే మరి లింగాలే కదా ప్రతిష్ఠించిన తర్వాత తర్వాత అమ్మవార్లని, దేవాలయాల్ని, విష్ణాలయాల్ని, ఇక గణపతిని, కుమారస్వామిని, వీరభద్ర అనేక తదుపరి పరివార దేవతలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఒక విశేషం ఉందండి. ఈ అష్టసోమేశ్వర క్షేత్రాల్లో ఒక అద్భుతమైన విషయం ఉంది. 8 శివాలయాలు ఉన్నాయి. నిజమే, మీరు చెప్పింది మాట బాగానే ఉందండి. ద్రాక్షారామం చుట్టూ 8 శివాలయాలు ఉన్నాయి, చాలా చక్కటి విషయం చెప్పారు. కానీ ఇక్కడ శివకేశవులకి ఇక్కడ కొన్ని చోట్ల విష్ణాలయాలు ఉన్నాయని కూడా చెప్పాను కదా కొన్ని చోట్ల. ఈ శివకేశవులకి ఒకే వేదిక పైన ఒకే ముహూర్తాన కళ్యాణోత్సవాలు చేస్తారండి. ఎంత గొప్ప విషయం అండి. శివకేశవులకి ఒకేసారి ఒకే రోజున ఒకే ముహూర్తాన ఒకే వేదిక మీద చేయటం ఏకకాలంలో జరుగుతాయండి. అవి ఏంటయ్యా అంటే గనక ఫాల్గుణ శుద్ధ ఏకాదశి రోజు, ఫాల్గుణ శుద్ధ ఏకాదశి రోజు కోలంక, కోరుమల్లి, వెల్లలో జరుగుతాయండి. ఈ 3 చోట్ల ఒకే రోజు జరుగుతాయి. ఇక వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు దంగేరు, కోటిపల్లి, వెంటూరు, పెనుమళ్ళ, సోమేశ్వరంలో జరుగుతాయండి. ఈ 5 చోట్ల ఈ వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు జరుగుతాయి. ఒక్క ఫాల్గుణ శుద్ధ ఏకాదశి రోజు మాత్రమే కోలంక, కోరుమిల్లి, వెల్లలో జరుగుతాయి. మిగిలిన వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు దంగేరు, కోటిపల్లి, వెంటూరు, పెనుమళ్ళ, సోమేశ్వరంలో జరుగుతాయి. పానవట్టం పక్కనే 3 చోట్ల అమ్మవారు ఉందండి. అవి ఎక్కడయ్యా అంటే కోలంక, దంగేరు, సోమేశ్వరంలో. కోలంక, దంగేరు, సోమేశ్వరంలో పానవట్టం పక్కనే అమ్మవారండి. కానీ ప్రత్యేక గుళ్ళు ఉన్న అమ్మవారి దేవాలయాలు కొన్ని ఉన్నాయండి. అవి ఏంటయ్యా అంటే కోటిపల్లి, కోరుమిల్లి, వెంటూరు, వెల్ల, పెనుమళ్ళ. వీటికి విడిగా దేవాలయాలు ఖచ్చితంగా ఉన్నాయండి. ఇక ఈ అష్టసోమేశ్వర క్షేత్రాలు చాలా ప్రాచీనమైనవండి, ఇప్పటివి కాదు. మీరు నేను ప్రతిష్ఠించినవి కదా, మన తాత ముత్తాతలు ప్రతిష్ఠించినవి కదా, చాలా ప్రాచీనమైనవి. భూమి ఉపరితలానికి 4-5 అడుగులు లోతుగా ఉండటం వల్ల అనేక సార్లు వాటిని పైకి లేపడం జరుగుతూ వస్తుందండి. ఎందుకంటే అవి కిందన ఉన్నాయి కదా, అవన్నీ ఆ దేవాలయాల్ని పై మీద 4-5 సార్లు భూమి ఉపరితలానికి లేపడం జరిగింది, పునరుద్ధరించారు. అంతేకాకుండా ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏం చెప్పాలండి, ఈ క్షేత్రాల గురించి ఎక్కడ కరపత్రాలు కానీ పుస్తకాల్లో కానీ ఎక్కడా లేదండి. ఈ క్షేత్రాల గురించి, ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాల గురించి చెప్పడం కూడా టీవీలో మొట్టమొదటి ప్రోగ్రాం ఇదేనండి. ఇంతవరకు ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాల గురించి ఎవ్వరూ చెప్పలేదు. అది బహుశా మనకే అవకాశం దక్కింది. అది చాలా గొప్ప విషయం అండి. శివానుగ్రహం లేకపోతే గనక మొట్టమొదటగా ఏకాదశి రుద్రుల గురించి మొట్టమొదటగా అష్టసోమేశ్వర క్షేత్రాలు చెప్పడం అనేది సాధ్యం కాదండి. మీరు చెప్తున్న వాడికి నాకే కాదు, వింటున్న వాళ్ళందరికీ శివానుగ్రహం ఉండబట్టే మనందరం అష్టసోమేశ్వర క్షేత్రాల గురించి తెలుసుకుంటాం. అది చాలా గమనించదగ్గ విషయం అండి. ఇవి కేవలం ఎక్కడ గ్రంథాల్లో కానీ కరపత్రాల్లో కానీ ఎక్కడా ఉండదండి అష్టసోమేశ్వర క్షేత్రాలు. ఇవన్నీ కూడా ఆలయ అర్చకుల ద్వారా తెలుసుకొని చెప్పబడుతున్నవండి. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఈ అష్టసోమేశ్వర క్షేత్రాల గురించి ఒకే ఒక్కళ్ళు రాశారండి, మహానుభావురాలు శివభక్తురాలామ డాక్టర్ చల్లా సత్యవాణి గారు, రాజమండ్రి అండి. వారు అష్టమూర్తి శివక్షేత్ర దర్శిని అనే పుస్తకం రాశారండి. ఆ పుస్తకంలో వివరాలన్నీ కొంత ఇవ్వటం జరిగింది. ఆ వివరాలతో పాటు కొన్ని విశేషమైన అంశాలు సేకరించి ఇవన్నీ చెప్పడం జరిగిందండి. ఈ పుస్తకం మనకి మీరు ఎక్కడ దొరుకుతుందండి ఈ పుస్తకం అంటే రాజమండ్రి గొల్లపూడి పబ్లికేషన్స్లో ఈ పుస్తకం లభ్యమవుతుంది. మీరు కావాల్సిన వారు అష్టమూర్తి శివక్షేత్ర దర్శిని పుస్తకంలో ఈ వివరాలన్నీ అండి. మీరు డాక్టర్ మేజర్ చల్లా సత్యవాణి గారు మహానుభావురాలండి. ఆమె మొట్టమొదటిసారిగా ఈ క్షేత్రాల గురించి మనకి తెలియజేయడం జరిగింది. దాన్ని మనం ఈ టెలివిజన్ రూపంలో మనం అందజేయటం జరిగింది.
అంతేకాకుండా ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలు చూద్దామని అనుకుంటున్నారా? యాత్ర చాలా కొంత శ్రమతో కూడుకుందండి, చాలా శ్రమతో కూడుకుంది. ఊరికినే అనుకోగానే సరిపోదండి. అంతేకాకుండా గ్రామాలకి డైరెక్ట్గా బస్సు సౌకర్యం కూడా లేదండి. క్షేత్రాల్లో కూడా భోజన వసతి కూడా ఉండదు. గ్రామాల్లో ఉన్న ఆలయాలు కొన్ని చోట్ల ప్రయాణ సదుపాయాలు కూడా లేవు. అంటే బస్సు ఎక్కడో ఆగుతుంది, ఆలయం ఎక్కడో ఉంటుంది. వాటికి మనం నడుచుకుంటూనే వెళ్ళాలి తప్ప మనం వెంటనే చేరటానికి అవకాశం లేదు. కొన్ని చోట్ల సర్వీస్ ఆటోలు ఉన్నాయండి, కొన్ని చోట్ల మాత్రమే సర్వీస్ ఆటోలు ఉన్నాయి. వెళ్ళడానికి ఉంటుంది కానీ రావడానికి మళ్ళీ చాలా కష్టమైన విషయం అండి. ఆటోలు సొంతంగా రాను పోను కట్టించుకొని వెళ్ళాలండి. అష్ట సోమేశ్వర క్షేత్రాలు చూడాలంటే 2-3 కిలోమీటర్లు కూడా నడిచి వెళ్లాల్సి వస్తే అక్కడక్కడ మాత్రం మీరు గనక సరిగా అనుకోకుండా వెళితే కనుక పెనుమళ్ళ, కోరుమిల్లి గ్రామాలకైతే ఏ విధమైన ప్రయాణ సాధనాలు లేవండి. ఇవి లోపల కొద్దిగా లోపలకుంటే పెనుమళ్ళ, కోరుమిల్లి. ముఖ్యంగా మీరు వెళ్ళదలుచుకుంటే ముఖ్యంగా టౌన్ నాకు కావాలి అని అనుకుంటే కనుక రామచంద్రాపురం మనం ముఖ్యంగా చేరాలండి. ఆలయాలు ఎత్తైన విమాన శిఖరాలు ఉంటాయండి. ఆలయాల్లో పెద్ద పెద్ద విమాన శిఖరాలు ఉన్నాయి, ధ్వజస్తంభాలు ఉన్నాయి, కళకళలాడుతుండే. ఒక్కొక్క గుడిలో 2 3 ధ్వజస్తంభాలు కూడా ఆలయాలు ఉన్నాయండి. ఒకటి శివాలయానికి, ఒకటి వైష్ణవాలయానికి, ఒకటి అమ్మవారికి, అట్లా 2-3 ధ్వజస్తంభాలు కూడా కలిగిన ఆలయాలు ఉన్నాయండి. ద్రాక్షారామాన్ని తో కలిపితే గనక ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలని నవలింగ క్షేత్రాలు అంటారండి. అంటే కంటే అవి 8 దిక్కుల్లో 8 క్షేత్రాలు, వాటితో కలిపి ద్రాక్షారామం కలిపితే నవలింగ క్షేత్రాలు అంటారండి. ఈ నవలింగ క్షేత్రాలు దర్శించడం వల్ల సర్వ పాపహరం అవుతుందండి. సర్వ పాపహరం అవుతుంది, అఖండ ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా మనకి ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణుడి చేత మొట్టమొదటిసారిగా అర్చించబడిన భీమేశ్వర స్వామిని అర్చిస్తే గనక ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఖచ్చితంగా ప్రసాదిస్తాడండి. దీంట్లో అనుమానమే లేదండి. అంతేకాకుండా మనకి చంద్రుడి వల్ల మనకి ఈ క్షేత్రాలన్నీ వెలుగులోకి రావటం, సోమేశ్వర క్షేత్రాలు అవటం వల్ల, చంద్రుడు ప్రతిష్ఠించినవి కావటం వల్ల ముఖ్యంగా మానసిక ప్రశాంతత కలుగుతుందండి. అంతేకాకుండా ప్రశాంత చిత్తం కలుగుతుంది, ఆందోళన చెందరు మానసికంగా. ఎప్పుడు చంద్రమా మనసో జాతః అంటారంటే మనఃకారకుడు చంద్రుడు కాబట్టి చాలా చక్కగా ఉంటుందండి. ఈ పంచారామ క్షేత్రాల్లో గునుపూడి చంద్రుడు శివలింగం చెప్పుకుంటాం. అందుకనే పౌర్ణమికి అమావాస్యకి రకరకాల రంగులు మారుతుందని మనం చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి గొప్ప క్షేత్రాలతో ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలు సమానమండి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో గుజరాత్ సోమనాథ్ ఉందండి. సోమనాథ్ క్షేత్రానికి ఎంతటి మహత్యం ఉందో ఈ అంతటి మహత్యం ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలకు ఉన్నాయండి. అది గమనించదగ్గ విషయం. సోమనాథ్కి ఆ గుజరాత్ వెళ్ళి మనం సోమనాథ్ని దర్శిస్తాం చూసారా, ఎంతటి గొప్ప మహత్యం ఉందో. సోమనాథ్ వెళ్ళామంటే ఎంతో బాగుందంటారా, అంతటి గొప్ప మహత్యం ఉన్నాయి ఈ అష్ట సోమేశ్వర క్షేత్రాలండి. ఇక మనకి ఒక చక్కటి కథ కూడా ఉందండి. అది ఎక్కడ చెప్తారంటే ద్రాక్షారామంలో చెప్తారండి. మనకి చంద్రుడు మహా అందగాడు. అయితే మనకి విద్య కోసం బృహస్పతి వద్ద వెళ్తాడు. విద్య నేర్చుకుంటున్నప్పుడు తారాదేవి కూడా మరి చక్కటి భార్య, ఆయన భార్య అందగత్తె. అనుకోకుండా ఒకరోజు చంద్రుడు తారాదేవిని మోహించటం, ఆ విషయాన్ని గురువు అయిన బృహస్పతి తెలుసుకోవటం, ఆ గురుపత్ని నువ్వు ఇలా చేశావు కాబట్టని బృహస్పతి చంద్రుడిని శపించటం జరుగుతుంది. అప్పటి నుంచి కళలు తగ్గుతూ కళలు క్షీణచంద్రుడు అయిపోతాడండి. ఆ శాప విమోచనానికి ఏంటయ్యా అంటే బృహస్పతి చెప్తాడని ఒక కథలో ఉందండి. ఏంటయ్యా అంటే, నువ్వు ద్రాక్షారామ భీమేశ్వర స్వామికి అష్టదిక్కుల్లో 8 లింగాలు స్థాపించు, స్థాపిస్తే గనక నీ పూర్వవైభవాన్ని తిరిగి వస్తే మళ్ళీ వృద్ధి చంద్రుడు కాగలవని చెప్పినట్లుగా మనకి శాస్త్రంలో కనిపిస్తుంది. ఇది కూడా ఒక కథ కింద చెప్తారు. అంతేకాకుండా ఈ క్షేత్రాల గురించి ఈ శివలింగాలు ఎన్ని చోట్ల ద్రాక్షారామం క్షేత్రంలో గోడ మీద కూడా రాసి ఉన్నాయండి. మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే ద్రాక్షారామం వెళ్తే అక్కడ పూజారులు అడిగితే అష్టసోమేశ్వర క్షేత్రాల పేర్లు ఎక్కడున్నాయంటే ఆ గోడ మీద పేర్లు రాసి ఉంటాయండి. ఈసారి వెళ్ళినప్పుడు తూర్పుగోదావరి జిల్లా వాసులు ఖచ్చితంగా చూస్తారని ఆశిస్తున్నానండి.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.